కరోనాకు మందు కనిపెట్టిన ఏనుగు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు పక్షులు కలిసి జీవిస్తూ ఉండేవి. ఆ అడవికి రాజైన సింహం వాటన్నింటినీ ప్రేమగా చూసుకునేది. అలా అవన్నీ ఎప్పుడూ ఏ కష్టం లేకుండా సంతోషంగా గడిపేవి. ఒకనాడు ఆ అడవిలో ఉండే పావురం ఒకటి ఆహారం కోసం ఎగురుకుంటూ దగ్గరలో ఉన్న ఊరిలోకి వెళ్ళింది. అయితే ఆ ఊరు ఎప్పటిలా కాకుండా నిర్మానుష్యంగా ఉండడం గమనించింది. అత్యవసరంగా బయట తిరుగుతున్న వారు కూడా ముఖానికి గుడ్డను కప్పుకోవడం చూసింది. వెంటనే వేగంగా అడవిలోకి ఎగురుకుంటూ వచ్చి అందరినీ సమావేశపరిచి ఊరిలో తను చూసిన దాని గురించి మృగరాజుకు వివరించింది.
మృగరాజా, మన అడవికి ఆనుకుని ఉన్న ఊరు చాలా వరకు ఖాళీ అయిపోయి నిర్మానుష్యంగా ఉంది. అవసరం ఉండి బయట తిరుగుతున్న వారు కూడా ముఖానికి గుడ్డను కప్పుకుని తిరుగుతున్నారు. నాకు భయం వేసి తిరిగి వచ్చేశాను
అంది పావురం.
నేను చూశాను, అందరూ దూరం దూరంగా ఉంటూ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇదేదో ప్రమాద హెచ్చరికలా ఉంది
అన్నది కోతి.
సింహరాజా, ఇప్పుడు అన్ని చోట్ల భయంకరమైన ఓ కొత్త మహమ్మారి వ్యాపిస్తోంది. దీని గురించి నేనే మీకు చెబుదాం అనుకుంటున్నాను. పావురం కోతిమిత్రులు చెప్పిన జాగ్రత్తలు మనమూ పాటించాలి. ఈలోగా నేను దానికి మందును కనిపెడతాను
అన్నది ఆ అడవికి వైద్యుడైన ఏనుగు.
మహమ్మారికి మందు వచ్చేలోగా అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, లేకుంటే ఈ అడవే ప్రమాదంలో పడుతుంది
అని హెచ్చరించి వెళ్లిపోయింది సింహం.
ఎవరిని ఏం చేసినా ఆ మహమ్మారి నన్నేం చేయలేదు, ఎందుకంటే నేను చాలా తెలివైన దానిని
అని ఆనందంగా గాలిలో పల్టీలు కొట్టింది కాకి.
నాకు కూడా ఏం కాదు, ఎందుకంటే తెలివి బలం రెండూ కూడా నా సొంతం
అని పగలబడి నవ్వుకుంది నక్క. ఆ పొగరబోతు కాకికి జిత్తులు మారి నక్కకు చెప్పి ప్రయోజనం లేదని మిగిలిన జంతువులు పక్షులు అన్నీ కూడా అక్కడి నుండి వెళ్లిన తర్వాత వేటి జాగ్రత్తలో అవి ఉన్నాయి. ఏనుగు మాత్రం మరికొందరు మిత్రుల సహకారంతో మందును తయారు చేసే పనిలో క్షణం కూడా తీరిక లేకుండా ఉంది. కాకి నక్క మునుపటి కంటే మరింత ఆనందంగా అడవంతా తమ కోసమే ఖాళీగా ఉందంటూ రెచ్చిపోయి మరీ చక్కర్లు కొట్టాయి. వీలు దొరికినప్పుడల్లా సరదాగా చుట్టుప్రక్కల గ్రామాల్లో కూడా వెళ్ళొచ్చేవి. కొద్ది రోజుల్లోనే అందరూ ఊహించినట్టే ఎవరి మాట లెక్క చేయకుండా తమ ఇష్టారాజ్యంగా తిరిగిన కాకి నక్కలు మహమ్మారి సోకి మంచాన పడ్డాయి.
ఇప్పుడు విపరీతంగా వస్తున్న దగ్గుతో కావు కావుమని అరవలేను
అని కాకి,
జ్వరం ఒళ్ళు నొప్పులతో ఎముకలన్నీ చచ్చుబడిపోయాయి. మళ్ళీ వేటాడగలనా
అంటూ నక్క బాధపడ్డాయి. వాటిని పలకరించడానికి వచ్చేవారు కూడా లేక మరింతగా దిగులు పడసాగాయి. చివరికి ఏనుగు మందును తయారు చేసి వాటికి ఇవ్వడంతో ప్రమాదం అంచు వరకు వెళ్లి తిరిగి వచ్చాయి. సింహం మాటలను పెడచెవిని పెట్టి కష్టాలు కోరి తెచ్చుకున్న కాకి నక్కలు మృగరాజును క్షమించమని అడిగి తమను కాపాడిన వైద్యుడైన ఏనుగుకు కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, శ్రేయోభిలాషులు చెప్పింది తప్పకుండా వినాలి. కాకి మంచితనం. ఒక అడవిలో చెట్టు మీద కాకి ఒకటి ఉండేది. అది చాలా మంచిది. దాని మంచితనం కారణంగా ఆ చెట్టు తొర్రలో నివసించే పిల్లి ఒకటి దానితో స్నేహం చేసేది. అవి రెండూ కలిసి తిరుగుతూ ఆహారం పంచుకుంటూ హాయిగా జీవించేవి. అవి ఉన్న ప్రదేశానికి దగ్గరలో పచ్చిక మేస్తున్న జింకని రోజూ చూస్తుండేవి. అందమైన ఆ జింకతో స్నేహం చేయాలని కాకి అనుకుంది. ఒకరోజు ఆ కాకి జింక దగ్గరకు వెళ్లి తన మనసులోని మాట చెప్పింది.
మిత్రమా, నాతో స్నేహం చేస్తావా?
అందుకు జింక నవ్వి,
నీతో నాకు స్నేహమా? నేను అందంగా సుకుమారంగా ఉంటాను, కాని నువ్వు అందవిహీనంగా నల్లగా ఉంటావు. నీలాంటి అల్ప ప్రాణులతో నేను స్నేహం చేయను, పో
అని హేళన చేసింది. ఆ మాటలకు కాకి చాలా బాధపడి వెళ్ళిపోయింది. తరువాత దిగులుగా ఉన్న కాకిని చూసి, మిత్రమా, ఏం జరిగింది అని అడిగింది పిల్లి. అది జరిగిన సంగతి మొత్తం చెప్పింది. అహంకారులతో మనకెందుకు, జింక మాటలకు దిగులు పడకు, నీకు నేనున్నాను కదా అని ఓదార్చింది పిల్లి. మర్నాడు ఎప్పటిలానే పచ్చిక మేస్తున్న జింకపై ఓ వేటగాడు విల్లు ఎక్కుపెట్టాడు. జింక అది గమనించక తన పని తాను చేసుకుంటోంది. దూరంగా చెట్టు మీద ఉన్న కాకి వేటగాడిని చూసింది. గురి జింక వైపునకు ఉండడం చూసి ప్రమాదాన్ని కనిపెట్టింది. వెంటనే రివ్వునెగిరిన కాకి వేటగాడి తల మీద పొడిచి ఎగిరిపోయింది. దాంతో బాణం గురితప్పి ప్రక్కనున్న పొదల్లోకి దూసుకెళ్ళింది. ఆ శబ్దంతో బ్రతుకు జీవుడా అంటూ జింక పరుగు అందుకుంది. తర్వాత కొన్ని రోజులకు జింక పచ్చిక మేస్తుండగా ఒక తోడేలు చూసింది. కండపట్టి బలంగా ఉన్న జింకను చూడగానే దానికి నోరూరింది. ఎలాగైనా దాన్ని వేటాడాలని అడుగులో అడుగు వేస్తూ మెల్లిగా ముందుకు రాసాగింది. అది గమనించిన కాకి మిగతా కాకులతో కలిసి గుంపుగా ఎగురుకుంటూ వచ్చి తోడేలుపై తమ వాడి అయిన ముక్కులతో దాడి చేసి తుర్రుమన్నాయి.
దాంతో తోడేలుకి చిర్రెత్తుకొచ్చి గట్టిగా అరిచింది. ఆ అరుపునకు అదిరిపడిన జింక వెనక్కి చూడకుండా పరిగెత్తి తప్పించుకుంది. కాకి చేసిన పనిని అక్కడే పొదల చాటును ఉండి గమనిస్తున్న పిల్లి ఎంతగానో మెచ్చుకుంది. 2 రోజుల తర్వాత కనిపించిన జింక దగ్గరకు పిల్లి వెళ్ళింది. వేటగాడి నుండి తోడేలు బారి నుంచి కాకి దాని ప్రాణాన్ని ఎలా కాపాడిందో వివరించింది. అప్పుడే అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన కాకి
ఈ అడవిలో ఎటువైపు నుంచి ఏ అపాయం ముంచుకొస్తుందో తెలియదు. అందుకే ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి
అని చెప్పింది. కాకి విషయంలో తను చేసిన తప్పేంటో జింకకి అప్పుడు అర్థమైంది.
నాతో స్నేహం చెయ్యాలని చూసినా నేను చాలా మాటలన్నాను, గర్వంతో హేళన చేశాను. కాని నువ్వవేమీ మనసులో పెట్టుకోకుండా నా ప్రాణాలను కాపాడావు. మంచి మనసుకు మించిన అందం లేదని నాకు గుణపాఠం నేర్పావు
అని క్షమించమని అడిగింది. అప్పటి నుంచి జింక, కాకి, పిల్లి మంచి మిత్రులు అయిపోయారు. తల్లి పిల్లి అత్యాస. ఒక ఊరిలో పిల్లి ఒకటి ఉండేది. దానికి చాలా ఆశలు ఉండేవి. అందరి ఇండ్లలోనూ దూరి అది దొంగతనంగా పాలు పెరుగు తాగేసేది. అప్పుడప్పుడు తనకు దొరికిన ఆహారాన్ని తీసుకొచ్చి తన పిల్లకు పెడుతూ ఉండేది. ఒకసారి ఆ తల్లి పిల్లి అటూ ఇటూ తిరుగుతూ అనుకోకుండా ఊరు దాటి అడవిలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడూ అడవిని చూడలేదేమో, దానికి అడవి తెగనచ్చేసింది. ఆనందంగా పరుగులు పెడుతూ అడవి అంతా కలే తిరిగింది. అంతలో అక్కడే ఒక చెట్టు క్రింద పడుకుని ఉన్న పులినొకదాన్ని చూసింది. ఆ పులిని చూసి,
ఇది అచ్చం నాలానే ఉంది, కాకపోతే కొంచెం లావుగా పొడుగ్గా ఉంది. అయినా ఈ అడవిలో ఆహారం తిని ఇక్కడే ఉండి ఉంటే నేనైనా అలాగే తయారయ్యేదాన్నేమో
అనుకుందా పిల్లి. అడవిలో తిరిగే చిన్న చిన్న జంతువులు పులిని చూసి భయంతో పారిపోవడాన్ని గమనించిందా పిల్లి. అదే వాటికి తను ఎదురుపడితే మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. దాంతో కొన్ని జంతువులను అడిగి పులిరాజా గురించి తెలుసుకుంది. అప్పుడు ఆ పిల్లి,
నాలాగే ఉన్న ఈ పులికి అడవిలో ఎంత గౌరవ మర్యాదలు లభిస్తున్నాయి. నాకు లేకపోతే పోని, కనీసం నా పిల్లకైనా అంతటి మర్యాదలు జరగాలి
అనుకుని అది గబగబా ఇంటికి వచ్చి తన చిన్న పిల్లి కోనను తీసుకెళ్లి ఎవ్వరూ గమనించకుండా మెల్లగా పులి పిల్లల దగ్గర వదిలి వచ్చింది. పిల్లి పిల్లను సరిగ్గా గమనించక తన పిల్లే అనుకుని జాగ్రత్తగా చూసుకునేది పులి. ఆ పిల్లి కోన కూడా మిగతా పులి పిల్లలతో ఆడుకుంటూ ఆనందంగా గడిపేది. తల్లి పిల్లి రోజూ అడవికి వచ్చి దూరం నుండి గమనించేది.
నా పిల్ల ఇప్పుడు పులి పిల్లలతో సమానంగా పెరుగుతున్నది. అది కూడా పెరిగి పెద్దయ్యాక పులిలాగా ఉంటుంది. నాలాగా భయపడుతూ బ్రతికే అవసరం దానికి లేదు. అది గాండ్రిస్తే అన్నీ పారిపోతాయి
అనుకుని సంతోషించింది.
ఒకరోజు పులిపిల్లలన్నీ సరదాగా వేట కోసం వెళ్ళాయి. వాటితో పాటే పిల్లి పిల్ల కూడా వెళ్ళింది. తల్లి పిల్లి కూడా అక్కడకు వచ్చి దూరంగా నక్కి కూర్చుని పులి పిల్లలతో ఆడుకుంటున్న తన పిల్లను చూసి ఎంతగానో మురిసిపోయింది. అంతలో అకస్మాత్తుగా అక్కడికి కొన్ని సింహం పిల్లలు వచ్చాయి. అవి పులి పిల్లలతో ముచ్చట్లు పెట్టాయి. వాటిని చూడగానే పిల్లి పిల్లకు చాలా భయం వేసింది. పరిగెత్తి పారిపోబోయిందది. అంతలోనే సింహం పిల్లల్లో ఒకటి పిల్లి పిల్లను గుర్తుపట్టి ఎగిరి వచ్చి దాని మీదకు పంజా విసిరింది. ఆ ఒక్క దెబ్బకే పిల్లి పిల్ల నడుం విరిగింది. మొత్తానికి ఎలాగోలా అది అక్కడి నుండి అయితే తప్పించుకుంది. ఇన్నాళ్లు తమతో ఉన్నది పిల్లి పిల్ల అని తెలుసుకున్న పులిపిల్లలు ఆశ్చర్యపోయాయి. ఎవరో మోసం చేసి దాన్ని తెచ్చి తమ దగ్గర వదిలి వెళ్లారని, వాళ్ల దురాశకు తగిన ప్రతిఫలం దొరికిందని అనుకున్నాయి. ఊరికి చేరిన తరువాత తన కోనను చూసి తల్లి పిల్లి కన్నీళ్లు పెట్టుకుంది. తన పిల్లను పిల్లిలాగే బ్రతకనిచ్చి ఉంటే ఆనందంగా ఉండేది కదా. తన అత్యాశ కారణంగా అది గాయాల పాలైందని బాధపడింది. ఇకపై ఎప్పుడూ తన ఇష్టాలను ఆశలను బలవంతంగా తన పిల్లపై రుద్దకూడదని నిర్ణయించుకుంది. జంట పావురాలు త్యాగం. ఒక వేటగాడు నిత్యం అడవికి వెళ్తూ పక్షుల కోసం వలపన్ని చిక్కిన వాటితో జీవనం సాగించేవాడు. ఆ రోజు కూడా అతడు ఎప్పటిలానే వేటకు వెళ్ళాడు. అతడు పన్నిన వలలో పక్షులు చిక్కుకోగా వాటిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. కాని అంతలోనే తీవ్రమైన గాలివాన మొదలైంది. హోరువాన కురుస్తుండగా గజగజ వణికించే చలి కూడా తోడయింది. దీంతో తడిసి ముద్దైన వేటగాడు ఓ పెద్ద చెట్టు క్రింద నిలబడ్డాడు. వేటగాడు నిలబడిన చెట్టు మీద ఒక పావురాల జంట నివసిస్తోంది. ఆ రోజు ఉదయం ఆహారం కోసం బయటకు వెళ్లిన ఆడపావురం ఇంకా గూటికి చేరుకోలేదు. తన భార్య ఎక్కడ ఉందో, ముంచుకొస్తున్న వర్షంలో ఎలాంటి కష్టం వచ్చిందోనని మగపావురం తలడిల్లిపోతోంది. ఆమె లేని జీవితం వృధా కదా అని వేదన చెందింది. అయితే ఆ ఆడపావురం వేటగాడి వలలో మిగతా పక్షులతో పాటు చిక్కుకుంది. చెట్టుపై ఉన్న భర్త వేదనను గ్రహించిన ఆడపావురం ఇలా చెప్పింది.
నేను ఇక్కడే ఉన్నాను. నా కోసం నువ్వు పడుతున్న తపన చూసి చాలా సంతోషంగా ఉంది. కానీ ఏం చేస్తాం, విధిరాతను తప్పించలేం కదా. కానీ ఇదిగో ఈ వేటగాడు ప్రస్తుతం మన అతిథి. ఇతనికి ఏ లోటు రాకుండా చూసుకోవలసిన బాధ్యత మనదే
అని చెప్పింది. భార్య మాటలు విన్న మగపావురం చలికి గజగజ వణికిపోతున్న వేటగాడిని చూసింది.
అతడి దగ్గరకు వెళ్లిన పావురం,
అయ్యా, నా భార్య చెప్పిన మాట నిజమే. మీరు ఇవాళ మా అతిథి. మీకేం కావాలో సెలవియ్యండి
అని అడిగింది. పావురం అలా అడిగేసరికి వేటగాడు దీనంగా దాని వంక చూస్తూ, నేను చలిని తట్టుకోలేకపోతున్నాను. దయచేసి ఈ చలి నుంచి నా ప్రాణాలను కాపాడే ఉపాయం చూడు అంటూ వేడుకున్నాడు. వెంటనే పావురం కొన్ని పుల్లలను తీసుకొచ్చి మంట వేసింది. ఆ మంటతో వేటగాడికి చలి తగ్గింది, కాని ఆకలి మొదలైంది. వేటగాడి బాధను గ్రహించిన పావురం,
అయ్యా, మీ ఆకలి బాధను నేను అర్థం చేసుకోగలను. కానీ మా దగ్గర ఆహారం నిలువ ఉండదు. కాబట్టి నన్నే ఆహారంగా స్వీకరించండి
అంటూ ఆ మంటలోకి ఒక్కసారిగా దూకింది. పావురం చేసిన త్యాగానికి వేటగాడు చలించిపోయాడు. ఇన్నాళ్ళు తను చేస్తున్న పని ఎంత పాపమో కదా అనిపించడంతో వలలోని పక్షులన్నింటినీ వదిలేశాడు. అయితే అందులోంచి బయటపడిన ఆడపావురం తన స్వేచ్ఛకు సంతోషించలేదు సరికదా, భర్త లేని జీవితం ఎందుకంటూ అదే మంటల్లో పడి ప్రాణాలు కోల్పోయింది. ఆ పావురాల జంట చూపిన ఔదార్యానికి వేటగాడి మనసు చలించిపోయింది. చివరికి వనదేవత మెప్పు పొందిన ఆ జంట పావురాలు తిరిగి జీవం పోసుకుని మళ్లీ చెట్టు మీదకి చేరాయి. వాటిని చూస్తూనే వేటగాడు చాలా సంతోషించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, శత్రువు అయినా సరే కష్టంలో ఉంటే తప్పకుండా సాయం చేయాలి.